ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలామంది మిత్రులు ఫోన్ చేసి అదేవిధంగా వాట్సాప్ ద్వారా కూడా మెసేజ్లు చేసి అడుగుతున్నారండి. సార్, మేము తిరుమల అనుకోకుండా వెళ్తున్నామండి, మాకు తిరుమల కొండపైన రూమ్స్ ఎక్కడ ఇస్తారు, రూములు ఏ విధంగా తీసుకోవాలి, రూములు ఎన్ని రోజుల వరకు ఉండడానికి అవకాశం ఉంటుంది, ఒకవేళ రూమ్ కనుక దొరకకపోతే మాకు సెకండ్ ఆప్షన్ ఏముంది అని మిత్రులందరూ కూడా అడుగుతున్నారండి. సాధారణంగా మనకి తిరుపతిలోనూ అదేవిధంగా తిరుమల కొండపైన కూడా అకామిడేషన్ అన్నది మనకి TTD రెండు నెలలు ముందుగానే విడుదల చేయడం జరుగుతూ ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకునేటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లోనే మనం ఏదో ఒక రకమైనటువంటి ఆర్జిత సేవలు కానీ, లేదా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ, లేదా అంగప్రదక్షిణ, సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ సంబంధించినటువంటి కోటా కానీ, ఇలాగా అదేవిధంగా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కోట, ఇది ఆటోమేటిక్గా వాళ్ళకి మనకి దర్శనం అకామిడేషన్ రెండు ఒకేసారి ఇస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈ మిగిలిన వెళ్తున్నటువంటి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుని స్వామివారి యొక్క దర్శన టికెట్ ఏదో ఒక టికెట్ బుక్ చేసుకుని వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మనకి ఆన్లైన్లోనే అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీకు ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకోకపోవడం తెలియకపోయినా మరిసిపోయినా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర అకామిడేషన్ ఏ విధంగా ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి నైట్ పది గంటల వరకు కూడా ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. దానికి సిఆర్ఓ ఆఫీస్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే నాకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, ఇదే అండి సిఆర్ఓ ఆఫీస్. మీరు కనుక అక్కడ తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఎవరిని అడిగినా కూడా మనకు చెప్తూ ఉంటారు. లేదా తిరుమల కొండపైన తిరుగుతున్నటువంటి ఫ్రీ బస్సులు ఉన్నాయి కదండి, అంటే కాషాయం కలర్లో శ్రీవారి రథాలు ఉంటాయి, అది ఎక్కినా కూడా ఆ బస్సు వారిని అడిగినా ఆ బస్సు ఎక్కినా కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే సాధారణంగా మనం తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత బస్సులో వస్తాం కాబట్టి మనం దిగుతున్నటువంటి బస్ స్టాండ్ వచ్చేసి బాలాజీ బస్ స్టాండ్ ఉంటుందండి. బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారుగా నూట యాభై అడుగుల దూరంలో మనకి ఈ సిఆర్ఓ ఆఫీస్ అయితే ఉంటుంది. మీరు స్ట్రైట్గా వచ్చేసినట్లయితే సిఆర్ఓ ఆఫీస్ కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంకా ల్యాండ్ మార్క్ చెప్పాలంటే రైల్వే రిజర్వేషన్ కౌంటర్ అని ఉంటుందండి పక్కన, దాని రై దాన్ని ఎదుర్కొంటూ ఉన్నటువంటి బిల్డింగ్ మనకి సిఆర్ఓ ఆఫీస్. దాని కింద ఫస్ట్ ఫ్లోర్లో మనం లైన్లో నుంచుంటే అంటే ఎవరైతే దర్శన టికెట్ తీసుకుని తర్వాత అకామిడేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో వీరందరూ కూడా అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో లైన్లో నిల్చోండి. అక్కడ రెండు రకాల లైన్లు కనిపిస్తూ ఉంటాయండి. మిత్రులు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒకటి మనకి సాధారణంగా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తుల యొక్క లైను, అంటే సాధారణంగా అంటే ఏంటంటే సర్వదర్శనం ద్వారా కానీ, లేదా దివ్య దర్శనం ద్వారా కానీ, లేదా ఎస్ఎస్డి టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కానీ వీళ్ళు అన్నమాట. ఎందుకంటే ముందుగానే ఆన్లైన్లో బుక్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకైతే ఆన్లైన్లోనే అకామిడేషన్ తీసుకుంటారు. ఒకవేళ ఆన్లైన్లో అకామిడేషన్ తీసుకోకపోవడం తెలియకపోయినా ఆ టైంకి అకామిడేషన్ అన్నది ఆన్లైన్లో క్లోజ్ అయిపోయినా కూడా వీళ్ళు కూడా నేరుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో నుంచుని అకామిడేషన్ అయితే తీసుకోవాలండి. దానికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ తోటి ముందుగా అక్కడ లైన్లో అయితే నుంచుని మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరొక లైన్ కూడా ఉంటుందండి. ఇక్కడ మీరు లైన్లో నిల్చున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి TTD సిబ్బందిని కానీ లేదా అక్కడ ఉన్నటువంటి TTD దేవస్థానానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ వారిని కానీ అడిగితే వాళ్ళు చెప్తారు. ఏ లైన్ ఎవరికైనా అడగండి క్లియర్గా. ఎందుకంటే చాలామంది మిత్రులు లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు చూశాను, సా సామాన్యంగా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వీఐపీకి సంబంధించినటువంటి లైన్లో నిల్చోవడం జరుగుతుంది. ఎందుకంటే వీఐపీలకి ఇచ్చేటువంటి దర్శనంతో పాటు అకామిడేషన్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంటుందండి. వాళ్ళ ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, TTD బోర్డు మెంబర్స్ కానీ ఇచ్చేటువంటి అకామిడేషన్ మనకి రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి లైన్లు. ఒక లైన్ అయితే కింద ఫస్ట్ ఫ్లోర్లోకి డైరెక్ట్గా లోపల గదిలోకి అయితే వెళ్తుంది, బుకింగ్ హాల్లోకి వెళ్తారు. ఈ లైన్ వీఐపీకి సంబంధించిన బట్టి కౌంటర్ లైన్ పక్కనే ఉంటుంది. ఇదైతే వీళ్ళ ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చి వీళ్ళైతే ఇంత అకామిడేషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇలా వీఐపీకి సంబంధించినటువంటి శ్రీవారి భక్తులకు ఇచ్చేటువంటి అకామిడేషన్ వచ్చేసి మనకి ఇలా మొత్తం నాన్ ఏసీ రూమ్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి ప్రజెంట్. వీళ్ళైతే అక్కడ తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఇచ్చేటువంటి స్వామివారి యొక్క దర్శనానికి సంబంధించినటువంటి లెటరు, అదేవిధంగా అకామిడేషన్కి సంబంధించినటువంటి లెటర్ చూపించి వీళ్ళైతే అకామిడేషన్ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంటుందండి. ఇలా సామాన్యంగా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తుల యొక్క లైన్లో అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఆ లైన్ కొంచెం ఎక్కువగా ఉందంటే దాని అర్థం ఏంటంటే అకామిడేషన్ కోసం సామాన్యంగా ఆన్లైన్లో ముందుగా బుక్ చేసుకోకపోవడం తెలియనటువంటి శ్రీవారి భక్తులు, సడన్గా యాత్రను ప్లాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు. సెకండ్, మనం తిరుమల వెళ్తున్నటువంటి చాలామంది శ్రీవారి భక్తులు ఈ అకామిడేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ మీరు లైన్లో నిల్చున్న తర్వాత ఇక్కడ ఒక విషయం మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి, లైన్ ఎక్కువగా ఉందని మీరు భయపడొద్దు, కంగారు పడొద్దు. ఆ లైన్ అంతా కూడా ఐదు నిమిషాల్లో ఖాళీ అయిపోతుందండి. ఎందుకంటే ఒకేసారి ఒక వంద మందిని లోపల బుకింగ్ హాల్లోకి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే లోపల కౌంటర్లు అయితే సుమారుగా ఒక పది వరకు ఉంటాయండి. అకామిడేషన్ ఇచ్చేటువంటి కౌంటర్లు మన కోసం రిజిస్ట్రేషన్ చేయడానికి కౌంటర్లు అన్నీ కూడా లోపల ఉంటాయి. చాలా కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. ఒకేసారి వంద నుండి రెండు వందల మందిని శ్రీవారి భక్తులు అయితే అకామిడేషన్ కోసం వదులుతూ ఉంటారు. మీరు ఆ లైన్ చూసి కంగారు పడవద్దు, భయపడద్దు. తర్వాత ఒకవేళ అకామిడేషన్ అయిపోయిందని చెప్పినా కూడా తాత్కాలికంగా అక్కడ అయిపోతుంది తప్ప మళ్ళీ వన్ అవర్లో మళ్ళీ వెళ్తే అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ అకామిడేషన్ ఏ విధంగా ఇస్తారంటే తిరుమల కొండపైన ఆ రోజున ఎన్ని రూములు అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూములు కూడా అక్కడికి వెళ్ళినటువంటి శ్రీవారి భక్తులకైతే రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సాధారణంగా తిరుమల కొండపైన సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి ఎక్కువ శాతం అంటే నైంటీ ఫైవ్ శాతం మనకి యాభై రూపాయల రూములు అయితే ఇవ్వడం జరుగుతుంది. యాభై రూపాయల రూమ్లో కూడా మనకి ఏంటంటే రెండు బెడ్రూమ్స్ ఉంటాయండి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, సెకండ్ ఏంటంటే ఒక చిన్న బెడ్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అదేవిధంగా రెండు మంచాలు ఉంటాయి, రెండు చైర్లు ఉంటాయి, మనకి ఫ్యాన్ ఉంటుంది, ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్, ఇవన్నీ కూడా మనకి అక్కడ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా హాట్ వాటర్ కూడా ఫెసిలిటీ కూడా మనకి ఎక్కడైతే రూమ్ తీసుకున్నామో దాని దగ్గరలోనే హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. తర్వాత మనం తిరుమల కొండపైకి వెళ్ళినప్పుడు చాలామంది గుండు కొట్టించుకుంటారు కాబట్టి, అంటే స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు కాబట్టి అది కూడా మీకు రూమ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడే మీరు తలనీలాలు కూడా తీసుకోవడానికి సంబంధించిన బట్టి ప్లేస్ కూడా అక్కడే ఉంటుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు. మీరు నేరుగా అక్కడికి వెళ్ళి అంటే రూమ్ ఎక్కడైతే అలర్ట్ అయిందన్నది అక్కడ అక్కడ అవి ఇవన్నీ సదుపాయాలు అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఎక్కడ ఇబ్బంది పడిన అవసరం లేదు. ఇలాగ లైన్లో నిల్చున్న తర్వాత రూమ్ కోసం రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి విత్ ఇన్ టూ అవర్స్ లోపు మనకి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. మీరు ఏ నెంబర్ ఇచ్చారో మొబైల్ నెంబరు, ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మనకి రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంటుందండి. సాధారణంగా నాకు రూమ్ అన్నది ఎస్ఎన్సి దగ్గర, అంటే తిరుమల కొండపైన ఎస్ఎన్సి అని, జిఎన్సి అని, ఏఎన్సి అని, అదేవిధంగా ఈ రకమైనటువంటి షార్ట్కట్లో నియమాలు ఉంటాయండి. ఒకవేళ తెలియకపోతే అక్కడ ఎవరినైనా సరే అడగండి. మీ మొబైల్ నెంబరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఎస్ఎంఎస్ చూపించండి. సార్ ఎస్ఎన్సి ఎక్కడ వచ్చింది, జిఎన్సి ఎక్కడ వచ్చింది, అదేవిధంగా ఏఎన్సి ఎక్కడ వచ్చింది, ఇలాగ అడుగుతుంటే వాళ్ళు చెప్తారండి వాళ్ళ ప్లేస్లో వచ్చిందని. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఉదాహరణకి నేను చెప్తున్నానండి, నాకే ఎస్ఎన్సి దగ్గర రెండు వందల అరవై నాలుగో రూమ్ వచ్చిందండి. నేను ఎస్ఎన్సి దగ్గరికి వెళ్ళి అక్కడ మనకి ఆఫీసులు ఉంటాయండి. ఎస్ఎన్సికి సంబంధించిన బట్టి ఒక సబ్ ఆఫీసులు అయితే ఉంటాయి. అక్కడ మనం అమౌంట్ అయితే ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఆన్లైన్లో అంటే మీ దగ్గర ఉన్నటువంటి గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, మీ దగ్గర ఉన్నటువంటి ఏటీఎం కార్డ్స్ ద్వారా కానీ, అంటే డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు ద్వారా కూడా మనం ఆన్లైన్లో అమౌంట్ అన్నది కట్టాలండి. అంటే ఉదాహరణకి యాభై రూపాయల రూమ్కి గాను మనం అదనంగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. అంటే టోటల్గా చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు మనం కట్టవలసి ఉంటుంది. ఇదేంటండి యాభై రూపాయల రూమ్కి ఐదు వందల రూపాయలు కట్టించుకుంటున్నారని చాలామంది మిత్రులు అడుగుతున్నారండి. నిజానికి రూమ్ అన్నది మనకి ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై నాలుగు గంటల తర్వాత మనం రూమ్ ఖాళీ చేసినటువంటి సమయంలో మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని రిఫండ్ చేయడం జరుగుతుంటుంది. అంటే మీరు ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా చేస్తారు కాబట్టి మీకు మీ అకౌంట్కి నేరుగా నాలుగు రోజుల నుండి ఏడు రోజుల లోపు మీరు ఇచ్చేటువంటి అమౌంట్ అన్నది ఆటోమేటిక్గా రీఫండ్ అన్నది జరుగుతుందండి. యాభై రూపాయలు కట్ చేసుకుని రూమ్కి మిగిలినటువంటి ఐదు వందల రూపాయలు కూడా మన అకౌంట్కి వేయడం జరుగుతుంటుంది. అక్కడ కట్టిన తర్వాత మీకు ఒక చిన్న స్లిప్ లాంటిది ఇవ్వడం జరుగుతుందండి. కొంచెం పొడుగ్గా ఉంటుంది స్లిప్. ఆ స్లిప్ పట్టుకుని తాళాలు ఇచ్చేటువంటి గది అని ఉంటుందండి. వాళ్ళు చెప్తారు, వాళ్ళ ప్లేస్కి వెళ్ళండి, అక్కడ తాళాలు ఇస్తానని చెప్తారు. మీరు అక్కడికి వచ్చిన తర్వాత తాళాలు ఇచ్చేటువంటి గది దగ్గరికి వచ్చిన తర్వాత, అంటే తాళాలు తాళాలు ఇచ్చేటువంటి ప్లేస్ ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఎంటర్ చేసుకుని మనకైతే రూమ్ తాళాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అక్కడికి వెళ్ళి రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనం అయితే కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. ఇదండి ప్రాసెస్ మనకి ఆఫ్లైన్లో తిరుమల కొండపైన రూమ్ తీసుకునేటువంటి ప్రాసెస్. అక్కడ మనకి మ్యాక్సిమం యాభై రూపాయల రూము ఎక్కువ మందికి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వంద రూపాయల రూమ్ అందులో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా వెయ్యి రూపాయలు రూములు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది కాకుండా మనకి తిరుమల కొండపైన మఠాలు కూడా ఉన్నాయండి. ఈ మఠాల్లో కూడా మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు అడిగినట్లయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఒకవేళ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కనుక రూమ్స్ మట్టుకి కంప్లీట్ అయిపోతే ఆ టైంకి అక్కడ మఠాలు ఉంటాయి కాబట్టి మఠాల దగ్గర కూడా మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అక్కడ ఉన్న ఉన్నవారిని అడిగి మీరు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి మఠాలు ఏవైతే అందుబాటులో ఉన్నాయో, స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కడైతే మనకి కంఫర్ట్గా ఉంటుందో ఏ మఠాలు, స్వామీజీ యొక్క మఠాలు ఉంటాయి, అక్కడ మీరు అకామిడేషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత మనకి చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు అకామిడేషన్ కూడా దొరకలేదు, మేము ఫ్యామిలీతో వచ్చాం, లేదా సింగిల్గా వచ్చాం, లేదా పెళ్ళి కానీ ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరం కలిసి వచ్చాం, అంటే ఎంప్లాయీస్ మేము, తర్వాత మీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరు కూడా తిరుమల కొండపైకి వచ్చామండి, మాకు అకామిడేషన్ అన్నది అంటే ఇవ్వడం లేదు అని చెప్పారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల లోపునటువంటి పిల్లలకు కూడా అకామిడేషన్ అన్నది ఇవ్వరండి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి కూడా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆఫ్లైన్లో అకామిడేషన్ ఇవ్వరండి. తర్వాత సింగిల్గా ఎవరైతే వెళ్తున్నారో సింగిల్గా వెళ్తున్నటువంటి వ్యక్తి కూడా రూమ్ అన్నది ఇవ్వరు. ఈ విషయం ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. మరి వీళ్ళు ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన మనకి ఫ్రీ లాకర్ సదుపాయం ఉందండి. ఈ ఫ్రీ లాకర్ అంటే ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్రదేశాలు ఉన్నాయి. అది ఎక్కడ ఉన్నాయో చెప్తాం మనకి. సాధారణంగా మనం తిరుపతి నుండి తిరుమల కొండపైకి బస్సు మీద రావడం జరుగుతుంది, లేదా కాలినడకన రావడం జరుగుతుంది, లేదా మీ దగ్గర ఉన్నటువంటి అంటే చాలామంది మెట్ల మార్గంలో వస్తూ ఉంటారు. అంటే ఇక్కడ రెండు మెట్ల మార్గాలు ఉన్నాయి, ఒకటి అలిపిరి వద్ద, రెండు శ్రీవారి మెట్ల మార్గం వద్ద. మీరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా మనకి బస్సు ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే మీరు సాధారణంగా తిరుమల కొండపైన రెండు ప్లేసుల్లో దిగడం జరుగుతుందండి. ఒకటి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర కొంతమంది దిగుతారు, అంటే కొన్ని బస్సులు బాలాజీ బస్ స్టాండ్కి వెళ్తాయి. రెండోది రామ్ బగీచా బస్ స్టాండ్ ఉంది, రామ్ బగీచా దగ్గర కూడా అక్కడ బస్ స్టాండ్ ఉంది, అక్కడ కూడా కొంతమంది దిగుతూ ఉంటారు.
నేను ఇప్పుడు బాలాజీ బస్ స్టాండ్ దగ్గర మనకి దిగుతున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో, అంటే బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఆ బస్ స్టాండ్కి బ్యాక్ సైడ్ అంటే వాకబుల్ డిస్టెన్స్లో కరెక్ట్గా పది అడుగులండి. పది అడుగుల దూరంలో మనకి padmanabha nilayam అని ఉంది. ఈ padmanabha nilayam దగ్గర ఉచిత లాకర్ సదుపాయం ఉంది. అంటే ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. అక్కడ మన లగేజ్ పెట్టుకుని మనం అక్కడే అక్కడే రెస్ట్ తీసుకుని అక్కడే రెడీ అవి అక్కడే ఫ్రెషప్ అవి అక్కడే బాత్రూమ్లు ఉంటాయి, స్నానం చేయడానికి ఉంటాయి. తర్వాత కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి ఉంటుంది. తర్వాత మనకి ప్రత్యేకంగా ఒక లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన లగేజ్ అంతా లాకర్లో పెట్టుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి ఈ లాకర్ని అయితే తీసుకోవచ్చని ఒక రూపాయి కూడా మిమ్మల్ని అడగరు. అదొక ప్లేసు. సెకండ్ ప్లేస్ వచ్చేసి మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి కరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుండి స్ట్రైట్ చూసుకున్నట్లయితే మనకి యాత్రి సదాన్ యాత్రి సదన్ ఉందండి. ఆ యాత్రి సదన్ దగ్గర కూడా మనకి ఉచిత లాకర్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. అక్కడ కూడా సేమ్ ఒక మూడు ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటుంది. అక్కడ కూడా మీ ఆధార్ కార్డు చూపించి మీరైతే ఉచితంగా లాకర్ని అయితే పొందవచ్చు. అక్కడ కూడా మనకి స్వామివారి యొక్క స్వామివారికి సమర్పించేటువంటి తలనీలాలు గుండు కొట్టించుకోవడం కూడా అక్కడ కూడా ఉంటాయి. అదేవిధంగా స్నానం చేయడానికి గదులు ఉంటాయి, బాత్రూమ్లు ఉంటాయి, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి ప్లేస్ ఉంటుంది. చాలా ఓపెన్గా ఉంటాయి. అంటే రూమ్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా మనకు ఉచిత లాకర్లు ఇచ్చేటువంటి ప్లేస్లు ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మీ ఫ్యామిలీతో ఎంతమంది వెళ్ళినా కూడా ఇబ్బంది లేదు. అందరి అందరు ఆధార్ కార్డులు ఉంచి ఒక్కొక్కరికి ఒక లాకర్ ఇస్తారు కాబట్టి ఆ లాకర్లో మీ యొక్క లగేజ్ని పెట్టుకుని స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళండి. తర్వాత అక్కడ కూడా హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. అక్కడే మీరు తలనీలాలు కూడా సమర్పించుకోవచ్చు. దాని తర్వాత కొంచెంసేపు పడుకుందాం అనేటువంటి ఆలోచన ఉంటే అక్కడ కొంచెంసేపు పడుకుని రెస్ట్ తీసుకోవచ్చు. ఇలా ఉంటుందన్నమాట. మనకి ఇదొక రెండు ప్లేసులు, ఒకటి padmanabha nilayam, రెండు యాత్రి సదన్, మూడు వచ్చేసి మనకి నేను ఇందాక చెప్పాను కదండి మరొక బస్ స్టాండ్ అని రామ్ బగీచా దగ్గర. రామ్ బగీచా దగ్గరలోనే మరొక యాత్రి సదన్ కూడా ఉంది. అక్కడ కూడా సేమ్ ఇదే విధంగా మీరు ఆధార్ కార్డు చూపించి మీరైతే ఉచిత లాకర్ సదుపాయాన్ని అయితే పొందవచ్చు. ఇదే కాకుండా మనకి తిరుమల కొండపైన అనేక ప్లేసుల్లో మనకి ఓపెన్ హాల్స్ ఉన్నాయండి. అంటే దగ్గర దగ్గర ఒక మండపాల టైప్ ఉన్నాయి. మనం ఏంటంటే స్వామివారి దర్శనానికి వెళ్తున్నప్పుడు చూసే ఉంటాం, మనకి స్వామివారి యొక్క సంకీర్తన జరుగుతుంటుంది. అంటే అఖండ సంకీర్తన జరుగుతుంటుంది కదండి. అక్కడ ఆల్రెడీ ఓపెన్ ఏంటి హాల్స్ ఉంటాయి అక్కడ. అక్కడ కూడా చాలామంది శ్రీవారి భక్తులు అక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అక్కడ అక్కడే వాళ్ళ యొక్క స్వామివారి యొక్క దర్శనం కంప్లీట్ అయిపోయే వరకు కూడా వాళ్ళు అక్కడే ఉంటుంటారు. మీరు కూడా అలా ఓపెన్ హాల్స్లో కూడా ఉండొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు తిరుమల కొండపైకి వస్తున్నటువంటి శ్రీవారి భక్తులకి రూమ్స్ అయితే సి సిఆర్ బాబు దగ్గర ఇవ్వడం జరుగుతుంది. లాకర్లు అయితే నేను చెప్పేటువంటి మూడు ప్లేస్లు ఇవ్వడం జరుగుతుంది. మనకి లాకర్లు కంప్లీట్ అయిపోయి రూమ్లు కూడా కంప్లీట్ అయిపోతే మటుకి నేను చెప్పినటువంటి ఓపెన్ మండపాలు ఏవైతే ఉన్నాయో ఓపెన్ మండపాల్లో కూడా మనం ఉండి స్వామిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇదొక ముఖ్యమైనటువంటి పాయింట్లు అండి ఇవి. తర్వాత ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకునేటువంటి ఆలోచన ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి ఆ వెబ్సైట్ అయితే చెప్తున్నా అండి. T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అవి అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.